నమ్మదగిన యేసు నామంలో శుభం పలుకుతూ నేను నేటి బంగారు పరిగె ధ్యానాన్ని ఆరంభిస్తానండి. మరి చాలా చాలా విలువైన తలంపులు ఉంటాయి. మనం ధ్యానం చేసుకుంటూ ఉంటే ఆత్మీయంగా మనం ఎంతగానో మేలు పొందుతామని నా కోరిక. అయితే మనకు దేవుడిచ్చినటువంటి వనరుల్లో ఆయన ఉనికి ఉంటుందని గమనించుకోగలిగితే సైన్స్లో ప్రా ప్రాముఖ్యమైన పదాలు ఏమున్నాయి? నీరు, గాలి, ఆహారం, వెలుగే కదా. మరి నీరైతే ఏసే జీవాహారము, జీవజలపు ఊట అన్నారు. మనల్ని కూడా ఊరేడు నీటి బుగ్గగా చేస్తాను కూడా అన్నాడు. అయితే గాలి ఆయన ఊపిరే మనం మనకిచ్చాడు కాబట్టి నేనే ఊపిరే ఉన్నాను, జీవము ఊపిరి నేనే అని అన్నాడు. అంతేకాదు ఆహారము నేనే జీవాహారము, అనుదిన ఆహారం కూడా నేనే అన్నారు. వెలుగు నేను లోకానికి వెలుగై ఉన్నాను క్రీస్తు చెప్పారు. మనల్ని కూడా వెలుగుగా చేస్తా అన్నారు. మరి బైబిల్లో ఏ మాట కూడా వ్యర్థం కాంది ఏది ఉండదు కదా. మరి సమూయేలు యవన కాలంలో ఏలు కుమారుల వలె పాపం చేయుట కన్నా తల్లి వలె ప్రార్థన ప్రాముఖ్యత అలా చేయుటే మేలు అనుకున్నాడు. ఏది మేలు అనే అంశంలో అది మేలు అనుకున్నాడు. చెరసాల పారిపోయినటువంటి ఆ చెరసాల పడినప్పుడు యోసేపు కూడా మరి పాపం చేసే పరిస్థితి సంతోషపెట్టడం కన్నా నేను దేవుని చిత్తం నెరవేర్చడం మేలు అనుకున్నాడు. అలాగే మోషే కూడా ఫరో కుమార్తె కుమారుడు అనిపించుకుంట కన్నా అల్పకాల పాప భోగ అనుభవించటం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలు అనుకున్నాడు. షడ్రక మేషాకు అబేద్నెగో వాళ్ళు కూడా మరి విగ్రహాలకు మొక్కి ప్రాణాన్ని కాపాడుకుంటే కంటే అగ్నిగుండమే మేలు అనుకున్నారు. దానియేలు కూడా పారసీక రాజు కొరకు మరి ఆయన గురించి ప్రార్థించాడు. ఆయన మరి తన ప్రాణాన్ని కాపాడుకుంటే కంటే సింహపు గుహలో గుహలో పడి మరణించటే మేలు అనుకున్నాడు. దావీదు కూడా జీవితంలో దేవుడు అభిషేకించిన వ్యక్తిని చంపి మరి ద్రోహం చేయకుండా తరుంబడి బాధపడినప్పటికీ తను శ్రమపడుటే మేలును తలంచి శ్రమపడ్డాడు. పౌలైతే తన స్థితిలో అసంతృప్తి పొందుట, మరి ఏ స్థితిలో ఉన్నను మరి తృప్తి చెందటం ఏంటో అదే మేలు అనుకున్నాడు. మరి చదువు, ఉద్యోగము, అన్ని ఆస్తిని సంపాదించుకుంటది పాపంలో జీవించి పాపంలో చచ్చిపోవడం కన్నా ప్రతి విశ్వాసి కూడా యేసుక్రీస్తు సంపాదించుకుని పాప క్షమాపణ పొంది పరలోకంలో చేరటమే మేలు అనుకోవడం చాలా చాలా అవసరం. నిజంగానండి, ధనవంతుడట సముద్రం లాంటివాడు. ఆ నీరు దాహం తీర్చదు కదా. అయితే సంస్కారవంతుడు, దైవభక్తి కలవాడు మాత్రం మంచి నీటి వంటి నీటి బావి వంటి వాడు. ఊరందరికీ ఆ మంచి నీరు ఉపయోగపడుతుంది కదా, అందరికీ ఉపకారిగా ఉంటాడు. సముద్రం ఎంత నీరున్నప్పటికీ మరి అది ఒక బిందెడు మంచి నీళ్ల విలువ లేదు. కాబట్టి మన దగ్గర ఎంత ధనం ఉన్నా సరే మంచితనానికే ఎక్కువ విలువ ఉంటుంది. కాబట్టి మనం మంచితనాన్ని పెంచుకుందాం, ప్రభువులో జీవిద్దాం. అయితే ఈ దినాన్న కీర్తన నూట నలభై నాలుగో దావీదు కీర్తన ఆరంభించుకున్నాం కదా, దాంట్లో పది విషయాలు ఎందుకు స్తుతిస్తున్నానో చెప్పాడు. ఒకటి రెండు విషయాలు ఆయన మనల్ని ఆరాధించుకోవడానికి చక్కటి వనరులు ఉన్నాయండి. ఆయన మన ఆశ్రయదుర్గం అన్నాడు, మరి మన పోరాటం నేర్పించేవాడు అన్నాడు, మరి కోట కేడము కృపాసత్య సంపూర్ణుడు అన్నాడు, నాకు ఆశ్రయదుర్గం అన్నాడు, నా జనులను మరి రక్షించేవాడు అన్నాడు. ఈ రకంగా మనం దేవుణ్ణి ఆరాధించుకోవడానికి ఎంతో చక్కని మాటలు దావీదు మనకి అనేక సందర్భాల్లో నేర్పిస్తూనే ఉన్నాడండి. ఆయన చక్కని ఆ మాటల యొక్క సంపుటి మనం మనకెంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఇదే రిపీటెడ్గా ఉందేంటి అనుకుంటాం కాదండి, ఒక్కొక్క మాటలో ఒక్కొక్క ఔన్నత్యం దాగి ఉందని మనం గమనించుకోవాలి. దుర్గము తప్పించేవాడు, ఆశ్రయించేవాడు అని చెప్పి మా ప్రజలను కూడా నాకు లోపరిచేవాడు అని కూడా చెప్పుకుంటూ వచ్చాడు. అయితే అందుకనే స్తుతిస్తున్నా అన్నాడు. గొలియాతుతో యుద్ధం చేయడానికి వెళ్తప్పుడు మరి సౌలైతే కలవరపడిపోయాడు. తను మాత్రం నిర్భరంగా ఆ పరిస్థితి అంతటిని ఎదుర్కొన్నాడు. ఆ చేతులకు యుద్ధం నేర్పేవాడు నాకు దేవుడున్నాడు నాకు అని సౌలుకు మాత్రం తెలియదు. అయితే ఇదే మాట కీర్తనలో పద్దెనిమిది ముప్పై నాలుగులో నా చేతులకు యుద్ధం నేర్పువాడు ఆయనే, నా అదే మాట అండి పద్దెనిమిది ముప్పై నాలుగు కీర్తనలో, నా బాహుకు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టువాడు. అంటే మన చేతిలో మన చేయి పెట్టి ఆ బాణం చేతిలో పెట్టి ఎలా వాడాలో, శత్రువుని ఎలా చేయాలో అదృశ్యంగా మనకు సహాయం చేసే ప్రభు మనకున్నాడని నమ్మాలండి. ఆయనకే నా భక్తి ఉంది, నా ఘనత ఉంది, నా రాజు అనే మాట ఎప్పుడూ గర్వపడలేదండి. తన తన ఘనతంతా దేవునికి ఆపాదించాడు. నా దేవుడు గొప్ప దేవుడు, దయామయుడు, కటాక్షం గలవాడు, నా ఆయన్నే ఘనపరుస్తా అని ఆయనలో దేవుల్లో ఆయన, ఆయనలో దేవుడు ఉండే రీతిగానే కాపాడుకున్నాడు. రెండో సమూయేలు ఇరవై ఏడు ముప్పై ఏడులో నా చేతులకు అదే మాట అండి, నా చేతులకు యుద్ధం నేర్పు వాడు ఆయన నా బా బాహువులకు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును. అది ఇన్నిసార్లు చెప్పాడంటే ఎంతగా అనుభవించాడో చూడండి. ఆ వర్డ్స్ అన్ని దావీదు చెప్పాడు. తర్వాత తప్పి దేవుడు సౌలు నుంచి తప్పించుకున్న తర్వాత దేవుడు ఇచ్చిన విజయాన్ని బట్టి, దేవుడు రక్షించిన విధానాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతించాడు. పన్నెండు పద్నాలుగులో మనం మా పక్షంగా ఉన్నావు అని తను ఏడు రకాల దీవెనలు తెలిపాడండి. గొప్ప దీవెనలు ఏంటంటే పన్నెండవ వచనంలో ఉన్నాయండి. ఇది చా నూట తొంభై రెండు మన కీర్తనలోనే మరి తొంభై రెండో కీర్తనలో ఉంటుంది చూసారా, ఖర్జూర వృక్షం వలె మళ్ళీ బొవ్వ వేస్తారు, ఎదుగుతారు అది ఎంత ఆ మాట ఉంటూ నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో కూడా ఉండే దీవెనలు అన్నీ ఇక్కడ ఇమిడి ఉన్నాయి. ఏమనంటే నా మరి నా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. వాళ్ళు ఎదుగుతారు, ఒలివ మొక్కల్లాగా ఉంటారు. అంటే ఎంత దీవెనండి, ఆశీర్వాదకరంగా ఉండే ఒలివ ఎంతో విలువైంది ఇస్రాయల్ దేశంలో. దాని యొక్క అభిషేకానికి గుర్తు, ఆకులు ఎంత ఔషధ ఫలాలు, అంత రకంగా నా బిడ్డలు ఉన్నారనేటువంటి ధైర్యంతో చెప్తూ వచ్చాడు. వాళ్ళు ఎదుగుతున్నారు. కూతుర్లు కూడా, కుమారులు కూతుర్లు కూడా నగరుపై చెక్కిన మూల కంబం వలె ఉన్నారంటే బ్యూటిఫుల్ గా ఉన్నారు వాళ్ళు. దేశమంతటికి కూడా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా దీవెనకరంగా ఉన్నారు. ఇదే కాదు, తనకుండే సంపద అంతా నలభై ఎనిమిది ద్వితీయోపదేశకాలంలో ఉన్న దీవెనలన్నీ మీకు మనకు ప్రాప్తిస్తాయని కూడా అక్కడ జ్ఞాపకం చేస్తుందండి. పిండి పిసుక పొట్టె అంటే తొట్టె దీవించబడుతుంది. నువ్వు వెలుపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు. నువ్వు తలగా ఉంటావు, తోకగా ఉండవు. నీ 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 అంద నీ గర్భంలో దీవిస్తాను. ఎన్నో దీవెనలు పద్నాలుగు వచ్చిన వరకు సమృద్ధిగా ఉన్నాయండి. అదే ఇక్కడ గొర్రెలు వృద్ధి పొందుతాయి, ఎడ్లు బరువులు మోస్తాయి. ఇటువంటి స్థితి గల వారు ధన్యులు. ఏడు దీవెనలు ఉన్నాయండి అక్కడ, ఏడు బ్లెస్సింగ్స్. అన్నిటికన్నా ప్రాముఖ్యమైన బ్లెస్సింగ్ మనం కంటతా పెట్టి మన ప్రార్థనలో చెప్పుకోగల మాట, నేను ఎక్కువ వాడే మాట పదిహేను వచనమండి. యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులు. మళ్ళీ చెప్తాను, యెహోవా దేవుడు కాగల మనమందరం కూడా, జనులమందరం కూడా మనము బహుధన్యులు అని మాత్రం మనం తప్పకుండా నూట నలభై నాలుగు చివరి వచనం మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుందామండి. తర్వాత మనకి ఉన్నటువంటి అధ్యాయాలు చాలా కొద్దిగా ఉన్నాయి. నూట యాభై దానికి వచ్చేస్తున్నాం. ప్రభు మనకి చాలా మంచి ధన్యత ఇచ్చాడు. ఇక్కడ ఇంకొక సందర్భంలో ఇదే అధ్యాయంలో ఎనిమిది నాలుగు కీర్తనలో చెప్పిన మాటే ఉంది. మనుషుల్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఏపాటి వాడు, సూర్యచంద్రులను కూడా అన్నింటినీ పక్కన పెట్టి మన ఆపత్కాలంలో మొర పెడితే మనల్ని విజ్ఞాపనలన్నీ ఆలకించేవాడు దేవుడు మనకున్నాడు. మరి మూడు నాలుగు వచనాల్లో మనుషుల జీవితము ఎంత బలహీనమైంది మరి అని విజ్ఞాపనలు కూడా అడుగుతూ మరి మరి చాలా చక్కటి మాట చెప్తా ఉంటాడు ఇక్కడ. ఏదంటే నేను విజ్ఞాపనలు చేసుకుంటూ అనుదినము నూట నలభై ఐదు ఐదు కీర్తనలో నిత్యము స్తుతిస్తాను, అనుదినము నేను స్తుతిస్తాను, నిత్యము నామము స్తుతిస్తాను. మహాత్యం గలవాడు, అధిక స్తోత్రం అందగిన వాడు. మరి మరి ఒక తరం వారు ఒక తరం వారికి క్రియలు చెప్పుకుంటారు. మరి ఈ గత అధ్యాయంలో కూడా మనకి ఎంతో చక్కగా ఒక మాట చెప్పాడు. ఏంటంటే ఆ దేవుని గురించినటువంటి కొత్త కీర్తన, అది అది నేను ఆ ఉపేక్షించాను, మళ్ళీ చెప్తాను. నూట నలభై నాలుగులో అది అవసరమైన మాట, ఏడు ఎనిమిది వచనాల్లో ఉంటుంది. ఆ మరి బాణాలు మనం నేర్పించేవాడని కాకుండా మరి నేను స్తుతిస్తాను, నేను కీర్తిస్తాను, నేను నీ గురించి పాడతాను, నేను దేవా తొమ్మిది దేవా నిన్ను గురించి నేను ఒక కొత్త కీర్తన పాడతాను, పది తంతుల సితారాతో స్తుతిస్తాను, నీవే రాజులకు విజయం ఇస్తావు, ఖడ్గాన్ని తప్పిస్తావు, వాళ్ళందరి యొక్క కుడి చేయి అబద్ధాంతో ఉంది, కానీ నేనైతే ఇలా దీవించబడతాను అని నూట నలభై నాలుగులో పదే పదే చెప్పాడండి. ఇవన్నీ బాధలు పెడుతూ ఒక పక్కన మొరపెడుతున్నాడు, ఒక పక్క కీర్తిస్తున్నాడు. నీ కోసం నేను గానం చేస్తాను అని విజ్ఞాపన చేసుకుంటూ కొత్త కీర్తన పాడతాను. యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి, భూజనులారా మీరు పాడుడి, మీరు యెహోవాకు పాడుడి. నిజంగా పాట చాలా విలువైన పాట అండి. యెహోవాకు మనం పాడాలి, అలా పాడుతూ ఆయన్ని స్తుతించాలి. సరే, నూట నలభై ఐదుకి వద్దామండి. అది మన నూట నలభై నాలుగులో మాత్రం చక్కగా ఒలివ మొక్కల్లాగా బిడ్డలు ఉంటారు, సంపద దీవించబడుతుందని చెప్పుకున్నాడు కదండి. దీవెనలన్నీ వచ్చిన తర్వాత ప్రతి విజయం వెనుక దే మనం కాయిన్ ప్రక్కన అమెరికాలో కాయిన్స్ కి we trust in God we trust అని ఎలా అన్నాడు, తర్వాత దావీదు యొక్క విజయం అంతటికి కూడా ఇన్ గాడ్ I trust అని చెప్పుకున్నాడండి. అయితే ఈ ఇరవై ఒక్క వచనాలు ఉన్నాయి. ఒకటి రెండు వచనాల్లో మాత్రం ఆయన ఎంత చక్కగా సంబోధించాడో చెప్పాడు. ప్రతి మాటకు కూడా ఒక రకమైన విలువను మనం ఆపాదించుకోవాలండి. రాజైన నా దేవ, అసలు ఆయనే రాజు, దేవుణ్ణి రాజు అని చెప్పుకుంటున్నాడు. రాజైన నా దేవా నిన్ను ఘనపరుస్తాను, నీ నామము నిత్యము సన్నుతిస్తాను. నూట నలభై ఐదో కీర్తన. అనుదినము నేను నిన్ను స్తుతిస్తాను, అనుదినము రక్షణ సువార్తను ప్రకటించుడి, యెహోవాను పాడుడి. అనుదినము, ఎందుకంటే ఆయన మహాత్యం గలవాడు, అధిక స్తోత్రం కలిగినవాడు. ఆయన మహాత్యం గలవాడు అనే మాట పదే పదే చెప్తాడండి. ఒక తరం తర్వాత ఒక తరము నీ క్రియలు కొనియాడతారు. మనం ఎన్ని తరాల నుంచి మనం దేవుని కథలు వింటూ ఆయన చేసిన మా మాటలు జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళ జీవితాలను మనం స్మరణ తెచ్చుకుంటున్నాం కదండి. నీ మన మన తాతలు ముత్తాతల నుంచి కూడా వారి విశ్వాస జీవితాన్ని మనం గణించుకుంటున్నాం కదా. మన మన జీవితం కూడా ఒక చరిత్ర అవుతుంది. మన బిడ్డలు బిడ్డలు మన జీవితాన్ని అనుకరిస్తారు, మనం మనమే స్ఫూర్తి అవుతాం. అయితే మహోన్నతమైన ప్రభావాన్ని బట్టి నీ ఆశ్చర్య కార్యము నేను ధ్యానించదను, నీ భీకర కార్యములను వివరిస్తాను, ఆయన నీ మహాత్మ్యము వర్ణిస్తాను. ఏమనంటే యెహోవా అందరికీ నీ మాహోపకారుండు, ఆయాన కనికరమాయన పనులపైనున్నది యెహోవా దయ దాక్షిణ్యములు కల్గినవాడు, దీర్ఘశాంతము కృపాతిశయము కల్గినవాడు యెహోవా అందరికీ నీ మాహోపకారుండు, ఆయాన కనికరమాయన కార్యములపైనున్నది. ఇవన్నీ చెప్తున్నాడు ఇక్కడ. యెహోవా దయా దయాళుడు, గానం చేద్దాం. ఆయన ఎనిమిదో వచనమండి, నేను ఇప్పుడు పాడిన పాట ఇదే. యెహోవా దయా దాక్షిణ్యం గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము కలవాడు, యెహోవా అందరికీ ఉపకారి. నిజంగానండి, పాటలు రాశారంటే ఊరికే రాయలా, వీటిలో పికప్ చేసుకున్నారు అమూల్యమైన మాటల్ని. ఆయన కనికరం ఆయన సమస్త కార్యమేదా ఉన్నది. ఆ యెహోవా నీ క్రియలన్నీ నీకు thanks చెప్పుకుంటాయి, నీ భక్తులు నిన్ను స్తుతిస్తారు. ఇలాగే పాట పాడి స్తుతిస్తారు. నీ మహోన్నత ప్రభావం ఆయన బలమును ఆయన నరులకు తెలియజేయటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావం గురించి చెప్పుకుంటారు. ఇంకా ఏం చెప్పుకుంటారు? శౌర్యం గురించి పలుకుతారు. నీ రాజ్యం ఏమని పలుకుతారు? నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరము నిత్యం ఉంటది. యెహోవా, ఇంకెంత పద్నాలుగో మాట ఎంత మాట, యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించెను, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తాడు. సర్వ జీవుల కన్నులు నీ వైపు చూస్తున్నాయి. ఇంకా ఆ జీవు ఎంత మంచి మాట అండి. సర్వ ఎప్పుడు ప్రకృతి గురించి ఆ ఎక్కువ ఆలోచిస్తాడండి దావీదు. సమస్తము సకల ప్రాణులు స్తుతించాలన్నట్టుగా ఇక్కడ చూసారా, సర్వజీవులు కన్నులు చూస్తున్నాయి, తగిన కాలమందు నువ్వు వారికి ఆహారం ఇస్తావు, అప్పుడు నువ్వు గుప్పులు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తున్నావు. అక్కడ గతంలో ఒకసారి చెప్పుకున్నాడు, సింహపు పిల్లలు ఆకలి లేముగలుగుతాయి కానీ యెహోవా భయభక్తులు గల వారికి ఏమాత్రం కొదువు ఉండదంటే ఆ వాళ్ళకు కూడా నువ్వు ఆహారం ఇస్తావు, సింహ పిల్లలకు కూడా నువ్వు ఆకలిగా ఉండనివ్వవు అని చెప్పి అక్కడ వర్ణించాడు. నిజంగానండి మనం అంత లోతుగా ఆలోచించం, మన అవసరాలే చూసేసుకుంటాం గబగబా. కానండి ఎంత డీప్గా దావీదు, అందుకే హృదయానుసారుడు ఆయన. దేవుడు ఎటువంటి మనసుతో సృష్టి గురించి మనుషుల గురించి ఆలోచిస్తాడో అంత లోతుగా కూడా దావీదు ఆలోచించేవాడని మనకి అనుభవాల ద్వారా తెలుస్తుంది. యెహోవా తన మార్గం అన్నిటిలో ఎటువంటి వాడండి? నీతి గలవాడు. అంతేకాదు ఆయన క్రియలన్నిటిలో అసలు ఎక్కడ వదిలిపెట్టాడండి కృప? ఆయన క్రియలన్నిటిలో కృప చూపువాడు. ఆ గ్రేస్ అనేది ఎంత విజిబుల్ గా మన బైబిల్లో ఉందో మనం నిజంగా దాన్ని గ్రహించుకోవాలండి. యెహోవా మొరపెట్టి వారందరికీ ఆయనకి ఆ మాట చెప్పాక వదిలిపెట్టాడా? ఆయనకు నిజముగా మొరపెట్టే వారికి అందరికీ సమీపంగా ఉన్నాడు. నిజముగా మొరపెట్టం అంటే యెషయా సార్ అంటాడు చూసారా, పెదవులతో వాళ్ళు స్తుతిస్తారు కానీ హృదయాలు తగ్గ దూరంగా ఉన్నాయి అన్నాడే. అది ఇక్కడ నిజముగా మొరపెట్టే వారికి తేడా, మొరపెట్టే వారికి తేడా. అయితే తన ఎంత భయభక్తులు కాదు కోరిక ఆయన నెరవేరుస్తాడు. నిజంగానండి మనము భయము భక్తి కలిగి ఆయన ఆశ్రయిస్తే, ఆయన ఆనుకుంటే మన కోరికలన్నీ ఆయన తీరుస్తాడటండి. మనకు ఎన్నో కోరికలు ఉంటాయి, చిన్న చిన్న కోరికలు ఉంటాయి, పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. మన మనసు విప్పి ప్రభువా నన్ను క్షమించు, ఇది కోరుకుంటున్నాను, అది ఉచితమో కాదో, నీ చిత్తమైతే నాకు ఈ ప్రభువా అని అడుక్కుందాం. ఆ తర్వాత భక్తి ప్రేమించే వారి ఎడల ఆయన అందరినీ ప్రేమించు వారిని చూసారా, భయభక్తులు కలవారితో కాదు, ఇంకా వారు మరో విని రక్షిస్తాడు ఆయన. ఆయన ఏం చేస్తాడో చూడండి, రక్షిస్తాడు. అంతేకాదు ప్రేమించి వారు అందరినీ కాపాడతాడు, భక్తిహీనులందరినీ నాశనం చేస్తాడు. అప్పుడు ఈయన ఏం చేస్తాడు? ఇవన్నీ గమనించుకుని నా నోరు యెహోవాను స్తోత్రము చేయును, శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతిస్తారు. మరి రాజువైన సంబోధించుకున్నాడు. తర్వాత ఆయన అన్ని రకాల బ్లెస్సింగ్స్ కూడా జ్ఞాపకం చేసుకున్నాడు, కృపాతిశయం గలవాడని చెప్పుకున్నాడు. తర్వాత నిత్యము రాజ్యం వెళ్తాడని చెప్పుకున్నాడు. పడిపోయే వారు లేవనెత్తుతాడని గుప్పులతో తీరుస్తాడని కీర్తనలు ఎనభై ఐదు తొమ్మిదిలో మన మన దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడే వారికి సమీపంగా ఉంది. అది పదే పదే ఆ మాటలు వింటున్నామండి మనం. ఆయన భయపడే వారికి రక్షణ సమీపంగా ఉందని కూడా చెప్పుకున్నాడు. ఆ మరి అతనికి నిజముగా మొరపెట్టాలని మాత్రం చక్కగా వివరించి పడిపోయిన వారిని ఉద్ధరించేవాడని కూడా చాలా చక్కగా చెప్పాడు. భయంగా భక్తితో మనం ఆయన్ని సేవించేవారిగా ఉండాలని చాలా స్పష్టంగా కోరుకున్నాడు. భయంతో భక్తితో ఉంటే రక్షణ సమీపంగా ఉంది. ద్వితీయోపదేశకాండం నాలుగు ఏడులో దేవుడు మొర్రపెట్టే వారికి మన దేవుడైన యెహోవా సమీపముగా ఉన్నట్లు మరి ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు అని ప్రశ్నిస్తున్నాడండి. ఆ తండ్రి అని పిలిస్తే కుమారుడా అని పలకరిస్తున్నాడు. దయగల వారిపై దయ చూపిస్తాడు. దయ దయగల దేవుడు ఆ మరి మంచిగా మనల్ని స్పందిస్తాడు మన ప్రార్థనలకి. పూర్ణ హృదయంతో ఆయన వెతకాలి. యెహోవాను యెషయా యాభై ఐదు ఆరులో కూడా ఉంటది, యెహోవా దొరుకు కాలములో వెతకండి, సమీపంగా ఉండు కాలంలో ఆయన సమీపించి ఆయన అడుక్కోండి. ఒంటరిగా వేదనలతో ఏకాగ్రగా ఉన్నప్పుడు, గుండె బరువుతో భయంతో ఉన్నప్పుడు, నిరాశతో ఉన్నప్పుడు ఆయన ప్రార్థించాలి. మన భయ భయపడకుండా మనము ప్రార్థించకుండా ఉండాలి. నేను చాలాసార్లు పాడిన పాటే మళ్ళీ జ్ఞాపకం చేస్తాను. నీవే స్వయముగా నీ కష్టములలో దేవాయని ప్రార్థించుచునుండగా దేవుని వాగ్దాన వళినాన్కొని దీవెన కొరకై దిటముగా వేడగా దైవ గ్రంథమందున్న వాక్యములే వరాల మూటలంచువ ఏ విధముగా మేలు దాటి కీడురాగలదా, భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడరాదు సుమి, భయపడుటెందుకు బైబిలు నందున నయమగు వాగ్దా నంబులు కలవు, భయపడడు భయ భయపడకూడదడి పలుకులు జయము కలుగ మూడు వందల అరవై ఐదు కలవు ఏడాది పొడుగున, భయపడకు నిరాశ పడకు మెండునా. మరి దావదాస గారి పాట అండి, మా అమ్మ నేర్పారు. నిజంగా చాలా ఇష్టమైన పాట అది, చాలాసార్లు పాడాను. ప్రభు మనకి ఆ భయపడకుండా వాగ్దానంలో ఆనుకొని జీవించే ధన్యత, ఈ చక్కటి తలంపులు మన హృదయాలు నిండుగా నిండిపోయి ప్రభుని నిజంగా మొరపెడుతూ ఆరాధిస్తూ సమీపంగా ఉంటూ ఆయన రాకడికి సిద్ధపడదామండి. అటు ధన్యత మనందరికీ దేవుడిచ్చుగాక. ఆమేన్.